కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో tuni నియోజకవర్గానికి గతంలో ఎన్నడూ లేని విధంగా పద్దెనిమిది మందికి పైగా పదవులు రావడం ఎంతో ఆనందంగా ఉందని ఆర్యవైశ్య నాయకులు మరియు కాకినాడ జిల్లా యువజన సంఘం చైర్మన్ నార్ల రత్నాజీ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా తునిపట్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా పట్టణంలో ప్రత్యేక పేరుగాంచిన ఆర్యవైశ్య నాయకులు పెనుగొండ కామరాజు లీగల్ కమిటీ చైర్మన్గా మరియు నార్ల రత్నాజీ యువజన సంఘం చైర్మన్గా, బత్తుల గణేష్ వాణిజ్య విభాగం వైస్ చైర్మన్గా, కేదరశెట్టి శివ వాసవి సేవాదల్ వైస్ చైర్మన్గా, వేల్చూరి గుప్తా సోషల్ మీడియా వైస్ చైర్మన్గా, అదేవిధంగా కారుమూరి భద్రరావు కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులుగా, మణికొండ కుమార్ మెడికల్ కమిటీ కన్వీనర్గా, గ్రంథి కొండలరావు వాణిజ్య విభాగం వైస్ చైర్మన్గా, కడిమిశెట్టి సూర్యప్రకాష్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా, కుసుమంచి వాసు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, కడిమిశెట్టి రాజు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, మద్దుల సుధాకర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, ఊడా గుప్తా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా తదితరులు, ముఖ్యంగా దేశ లోవరాజు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వీరందరికీ కూడా పదవులు పొందినట్లుగా ఆయన తెలియజేశారు.
ప్రధానంగా పదవులు పొందిన అందరి పేర్లు ప్రకటిస్తూ వారందరూ కూడా అభివృద్ధి కోసం.
పులపర్తి నాగే పులపర్తి నాగేంద్ర కుమార్ గారు వారి ఆధ్వర్యంలో నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. తూర్పుగో తూర్పుగోదావరి జిల్లాలో ఉండేదండి మొత్తం. మా అంటే దాన్ని మన స్టేట్ గవర్నమెంట్ జిల్లాల విభజన చేస్తున్న తరుణంలో మన దాంతోపాటు కమ్యూనిటీ విభజన కూడా చేసుకుంటే బాగుంటుందన్న ఒక ఆలోచనతో గత మూడు నెలలు నాలుగు నెలల నుంచి మన గ్రంథి బాబ్జీ గారు ఆధ్వర్యంలో మన టీజీ వెంకటేష్ గారు సూచనల మేరకు మా స్టేట్ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ అయిన చిన్నరామ సత్యనారాయణ గారి సూచనల మేరకు కాకినాడలో మూడు విభజన చేసిన తర్వాత కాకినాడ జిల్లా కోనసీమ జిల్లాకు ప్రమాణ స్వీకారం కాకినాడలో వెంకీ రెసిడెన్స్లో పెట్టడం జరిగింది. మరి అదే tuni నుంచి ఇందాక కామరాజు గారు అన్నట్టు నూట యాభై మందితో బయలుదేరి యలమల రామకృష్ణ గారి ఆశీస్సులు మేము తీసుకుంది అక్కడి నుంచి ప్రమాణ స్వీకారానికి వెళ్ళడం జరిగిందండి. ఆ ప్రమాణ స్వీకారంలో tuni నుంచి వచ్చిన విధానం చేసి ఆర్యవైశ్యుల ఐక్యత అన్నది మీ మిమ్మల్ని చూసి నేర్చుకోవాలన్న విధంగా మేము అక్కడికి బయలుదేరడం వల్ల జరిగింది. కానీ మరి స్టేట్ పదవులు ఆల్రెడీ మరి బాబ్జీ మా కామరాజు గారికి మాకు కూడా గత రెండు నెలల నుంచి కూడా స్టేట్లో పదవులు ఇస్తారని చెప్పారు. ఆ పదవుల నిమిత్తం కాలకూరు నాగబాబు గారు ఆధ్వర్యంలో నిన్న చిన్నరామ సత్యనారాయణ గారు ద్వారాగా నన్ను మాకు ఈయన స్టేటు జాయింట్ సెక్రటరీగా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నాకు ఇవ్వడం జరిగింది. మరి దీనికి ప్రత్యేకంగా టీజీ వెంకటేష్ గారికి, కాలకూరు నాగబాబు గారికి, కాలకూరు నాగబాబు గారు అల్లుడైన సు సుధీర్ బాబు గారికి, ఎందుకంటే టీజీ గారితో అనునిత్యం ఆయన టచ్లో ఉంటాడండి. ఆయన వలన కామరాజు గారి సూచనల మేరకు మా వరకు కూడా మాకు స్టేట్లో పదవులు ఇవ్వడం జరిగింది. అలాగే కాకినాడలో కని విని ఎరగని తీరులో తునిలో పద్దెనిమిది మందికి పదవులు ఇవ్వడం ఇదే మొట్టమొదటిసారి అండి.
ఇప్పుడు దాకా తూర్పుగోదావరి జిల్లాలో నేను చేశాను, తర్వాత కొంతమంది చేస్తాను తప్ప సుబ్రాలు గారు, టీకే గారు వాళ్ళు ఎప్పుడు పద్ధతిగా ఉండేవారు. వాళ్ళ ఆధ్వర్యంలో మేము కూడా కొన్నాళ్ళు చేసాం. కానీ అత్యధికంగా తునిలోని ఇన్ని పదవులు ఇవ్వడం ఇదే. దీన్ని ప్రత్యేకంగా మరి గ్రంథి బాబ్జీ గారికి, బచ్చు శేఖర్ గారికి, చక్కా ప్రకాష్ గారికి, మన వెలగ నగేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మరి మేము సేవా కార్యక్రమం చేసే విధానంలో ముందుగా ఉంటాం కాబట్టి మాకు ఇచ్చిన పదవులకి ఎక్కువ సేవలు చేసుకుంటూ ఇంతమంది ఉండడం వలన మాతో పాటు ఈ సేవలకి వీళ్ళు కూడా ఇది అవుతున్నారు కాబట్టి మా అందరికీ కూడా మాకు ఈ పదవులు అలంకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జై వాసవి.
నమస్తే.
ఆర్యవైశ్య మహాసభ అనేది కేవలం వైశ్య కులానికి, కులస్తులందరికీ కూడా ఒక అండగా నిలబడడం కోసం, వాళ్ళ ప్రభుత్వానికి వాళ్ళకు ఉండే ఏదైతే ఒక బ్రిడ్జిలాగా నిలబడి ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే మంచి చెడ్డలన్నీ కూడా వీళ్ళకి అందేలాగా, వీళ్ళ కష్టసుఖాలు ప్రభుత్వానికి తెలిసేలాగా చేయాలని చెప్పి నిర్ణయించుకుని ప్రారంభించడం జరిగింది. దీన్ని మొట్టమొదటి నుంచి కూడా అప్పట్లో ఆర్థిక మంత్రి శ్రీ కొణిజేటి రోశయ్య గారు దీన్ని తన పద్ధతిలో నడిపించడం జరిగింది. ఆయన పద్ధతి అందరికీ తెలిసిందే, ఎవరిని నొప్పించక తాను నవ్వక ఆ పద్ధతిలో నడిపించారు. ఆయన తదనంతరం ఈ కార్యక్రమం అంతా కూడా టీజీ వెంకటేష్ గారు అని చెప్పి కర్నూలు వారు తమ ఆధ్వర్యంలో చేస్తున్నారు. రాజకీయంగా ఏ సమస్య రాకుండా ఆయన చూసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనే దాని దగ్గర వచ్చేసరికి దీనికి ఎట్లా అంటే అండి, బేస్ దగ్గర నుంచి అంటే ఏంటి, గ్రామాల దగ్గర నుంచి కూడా అందరికీ దీనికి ఉపయోగం ఉండాలి అని ఆలోచించుకుంటూ గ్రామ స్థాయిలో మండల కమిటీలు, కొంచెం ముందుకు వెళ్ళి జిల్లా స్థాయిలో జిల్లా కమిటీలు, అలాగే ప్రత్యేక గ్రామాలు కాకుండా పెద్ద పెద్ద ఊర్లు ఉంటే వాటిని పట్టణ కమిటీలు అంటారు. వీటినన్నింటినీ కలిపి మళ్ళీ జిల్లా కమిటీ అంటారు. వాటిని మళ్ళీ జిల్లా కమిటీలన్నింటినీ కలిపి స్టేట్ ఆర్యవైశ్య మహాసభ అంటారు. ఒక హైరార్కీ పక్కా పద్ధతిగా దీన్ని నడిపించడం జరుగుతుంది. అలా ఉండగా దీనికి తునిపట్నం దగ్గరికి వచ్చేసరికి మనకి ఇప్పటి వరకు కూడా మనం పెద్దగా దీని గురించి మనం కూడా పట్టించుకోలేదు.